Doctor గారు, జనరల్గా మనం చూసుకున్నట్లయితే ఈ phobias అనేది కూడా ఎక్కువగా వింటూ ఉంటాం కదా, అసలు ఈ phobia అంటే ఏంటి?
Phobia అంటే ఏం లేదు, ఆందోళన భయము మనకి నార్మల్గా కలిగినప్పుడు అప్పుడప్పుడు ఈ ఆందోళన భయము కొన్ని జీవుల మీద కానీ, కొన్ని ప్రదేశాల మీద కానీ, కొన్ని ప్రాంతాల మీద కానీ, ఇంకా జంతువుల గురించి చెప్పకపోతే ప్రతి జంతువుకి ఒక phobia ఉంది మనకి పేరుకి.
ఓకే.
అయితే లిఫ్ట్స్లో వెళ్ళడానికి క్లోజ్ స్పేసెస్కి భయం, అలాగే విమానాల్లో వెళ్ళడానికి భయం, లేదా ఏసీ ట్రైన్లో వెళ్ళడానికి కూడా భయం. ఇక్కడ వీటన్నిటికీ సెంట్రల్ ఏంటంటే ఈ క్లోజ్ స్పేసెస్ కానీ భయాలు ఉన్నప్పుడు రెండు ముఖ్యమైనవి మనం గుర్తించగలుగుతాం. ఒకటి, కొన్ని ప్రాంతాలలో మనకి భయం అనేది కలగడము, భయాందోళనలు ఎంత ఎక్కువ కలుగుతాయంటే దాని గురించి ఆలోచించడమే భయం.
ఓకే. ఓకే.
ఉదాహరణ చెప్పుకుంటే ఇప్పుడు పాము అంటే, పాము మన పక్కకు వస్తే మనం ఎవరు కూర్చోం, మనం పరిగెడతాం.
అవును.
ఎందుకంటే పాముల్లో చాలా మటుకు విష జంతువులు కాబట్టి ఏమన్నా కాటేస్తే మనకి ఏమైనా విషం కలుగుతుందని. కానీ పాము యొక్క బొమ్మను చూసి భయపడడం కానీ, పాము బొమ్మ గురించి మాట్లాడొద్దు అనడం కానీ, పాముకి దూరంగా ఉండడం అనేది phobia యొక్క రెండో లక్షణం. అంటే అవాయిడెన్స్ బిహేవియర్, తప్పించుకు తిరగడం. ఈ తప్పించుకుని ఎందుకు తిరుగుతారు? ఆ భయాన్ని ఆలోచనతోటే ఒక ఆందోళన కలగడం మూలంగా. సో ఇందాక చెప్పుకున్నట్టు క్లాస్ట్రోఫోబియా అంటాం, అంటే క్లోజ్ స్పేసెస్కి భయం. ఈ క్లోజ్ స్పేసెస్కి భయం ఉన్న వాళ్ళు తలుపులు తెరుచుకుని ఉంటారు, బాత్రూమ్కి వెళ్ళినా కూడా తలుపు తెరుచుకుని కొంచెమైనా తెరిచి ఉంటారు. అలాగే మనం చిన్నప్పటి నుంచి పెరుగుతున్నప్పుడు చాలా అందంగా భయాలు వచ్చిపోతుంటాయి.
అవును.
ఉదాహరణకి చైల్డ్కి ఫస్ట్ వచ్చే భయం అంటే చాలా చిన్నపిల్లగా ఉన్నప్పుడు తల్లి కానీ కనబడిపోతే కొంతసేపు వస్తుందా రాదా అనే భయంతో స్టార్ట్ అవుతుంది అంటారు మానసికంగా.
అవును. అవునవును.
రెండో భయం ఏంటంటే చీకటి, లైట్ ఆపంగానే చీకటి వస్తుంది.
అవును.
మూడోది క్లోజ్ స్పేసెస్, డార్క్ స్పేసెస్. అప్పుడప్పుడు మనం చిన్నప్పుడు పిల్లలకి భయపెట్టడానికి మనం దెయ్యం వస్తుంది, భూతం వస్తుంది, లేకపోతే రాక్షసుడు వస్తాడు, పోలీసు వాడు వస్తాడు అంటే ఆ టైంలో అవి టెంపరీ భయాలు అవన్నీ పాపం పిల్లలకి.
భయపడి.
ఆ తర్వాత అడల్ట్ అంటే ముఖ్యంగా phobias అనేది 7-8 ఏళ్ళ తర్వాత క్లారిటీగా చూస్తాం. ఇంకా చెప్పుకుంటూ పోతే ఆడవారికి కొన్ని భయాలు చాలా కామన్. బల్లులు అంటే, సాలిపురుగులు అంటే, కాక్రోచెస్ అంటే, వానపాములు అంటే, అంటే కామన్గా ఇవన్నీ మనం రోజు వాతావరణంలో చూస్తుంటాం, ఇంట్లో ఉంటుంటాం.
అవును. అవును. అవునవును. చూస్తుంది.
కానీ అవి అంటే అక్కడ భయం అనే కంటే అసహ్యం ఎక్కువ. అది దానివల్ల హాని ఏం జరగదు. ఇప్పుడు మనం చెప్పుకున్న వాటిలో సాలిపురుగు మన ఏమీ చేయదు, బల్లి కూడా మన కాటేదు, బట్ భయం అయితే ఉంది. ఎందుకంటే బల్లి కూడా మనకు తెలిసి బల్లి వచ్చి ఆహారంలో పడితే విషం అవుతుంది అని మనకు తెలుసు. కాబట్టి ఈ భయాల నుంచి మనం ఓవర్కమ్ అయిన తర్వాత యూజువలీ phobias అనేవి అడాలసెంట్ నుంచి అడల్ట్ మధ్య చాలా కామన్గా చూస్తుంటాం.
ఓకే.
పబ్లిక్ స్పీకింగ్ ఒక భయం కావచ్చు. అంటే మామూలుగా మాట్లాడేవాళ్ళు ఎక్కడికైనా పోయి మైక్ ముందర మాట్లాడమంటే చక్కనే మాట రాదు, నోరు ఎండుకుపోతుంది, గుండె కొట్టుకుంటుంది.
అవును.
ఆల్మోస్ట్ హార్ట్ అయిపోతుంది అంత భయం వస్తుంది. కొంతమందికి పరీక్షలు అంటే భయం ఉంటుంది, phobias.
అవును. అవును.
ఇక్కడ పరీక్షలను తప్పించుకుంటారు, పరీక్ష రోజు అసలు లేవరు కూడా. అంటే ఇవన్నీ మన ఎగ్జాంపుల్స్గా చెప్పుకుంటూ పోతే కొన్ని వందలు ఉన్నాయి భయాలు పడడానికి. అంటే మన నిజ జీవితంలో మనకు కనిపించే అన్ని జంతువులకి భయాలు ఉండొచ్చు.
ఓకే.
బట్ ఇక్కడ భయం అని phobia అని ఎప్పుడు అంటామంటే, భయం మనందరికీ ఉంటాయి, కానీ ఏమీ లేకుండా దాన్ని గురించి మాట్లాడొద్దు, దాని జోటికి వెళ్ళొద్దు, దాన్ని అవాయిడ్ చేయడము. ఇప్పుడు చిన్న ఆహారం తినడానికి కూడా భయపడేవాళ్ళు ఫుడ్ phobias.
అవును. ఫుడ్.
ఫుడ్ ఫోబియాస్లో అనేక రకాలు ఉన్నాయి. నేను లావెక్కుతామనే భయము మన అందరికీ సాధారణంగా ఉంది, కానీ అక్కడ ఆ phobia ఎలాగ ఈటింగ్ డిజార్డర్ కింద మారి ఎనరెక్సియాగా మారుతుంది.
ఓకే. ఓకే.
సో ఇలా ఎగ్జాంపుల్స్ బోల్డ్ అని ఉన్నాయమ్మా. ఫోబియాస్లో ఎవరికి వచ్చినా కూడా ఫోబియాస్కి చాలా సింపుల్ వైద్యం. ఫోబియాస్కి మందులు లేకుండా కూడా వైద్యం చేయొచ్చు.
ఓకే.
అంటే బిహేవియర్ థెరపీ తోటి మానసికంగా వాళ్ళని ఎలా చేస్తామంటే, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకి నచ్చిన హీరో హీరోయిన్ని మనం దృష్టిలో పెట్టుకుని, చైల్డ్కి అయితే మనం వాళ్ళని ఒక చైల్డ్హుడ్ హీరోస్ కింద మనం చూపించి కళ్ళు మూసుకుని దాన్ని ఇమాజిన్ చేయమని చెప్పి, దీన్ని బిహేవియర్ థెరపీలో సిస్టమాటిక్ డీసెన్సిటైజేషన్ అంటాం. అంటే ఆ భయాన్ని పోగొట్టడం, డీసెన్సిటైజ్ చేయడం, సెన్సిటివ్ చేయడం. దాన్ని ఒక 5-6 సెషన్లు మందులు లేకుండా కూడా దాన్ని ఒక పర్టికులర్ సైకాలజిస్టులు, సైకియాట్రిస్టులు ఒక పర్టికులర్ పద్ధతిలో దానికి ఆ భయాన్ని పోగొట్టే టెక్నిక్ చేస్తారు. అలాగే ఫ్లడ్డింగ్ అనే టెక్నిక్ ఇంకోటి ఉంది. ఫ్లడ్డింగ్ అనేది ఇంకో బిహేవియర్, అది 3 సెషన్స్లో కంప్లీట్ భయం అవుతుంది.
ఓకే.
బట్ అన్నిటికన్నా సింపుల్గా చెప్పాలంటే ఈ భయాలని లిఫ్ట్ ఉందనుకోండి, ఫస్ట్ సపోర్ట్ తోటి, మీ సపోర్ట్ తోటి తీసుకెళ్ళడం, 2 రోజులు 3 రోజులు ప్రాక్టీస్ చేసిన తర్వాత మీరు లేకుండా లిఫ్ట్కి పంపించడం, అంటే క్రమేణీ గ్రేడెడ్ ఎక్స్పోజర్ అంటాం ఇక్కడ. ఒక వారం రోజులకల్లా వాళ్ళు లిఫ్ట్కి భయం పోతుంది. సో అమెరికా వెళ్ళలేని వాళ్ళని అమెరికా పంపించవచ్చు, క్లోజ్ స్పేస్లో ఉన్న వాళ్ళని ధైర్యంగా ఆ భయాన్ని పోగొట్టడానికి phobia అనేది యాంగ్జైటీ డిజార్డర్ కిందే పరిగణించాలి. అంటే యాంగ్జైటీ కొన్ని సిచ్యువేషన్స్లో బాగా బయటపడ్డది అని చెప్పి.
అసలు ఈ ఫోబియాస్కి రావడానికి గల కారణాలు ఏంటి?
మోస్ట్లీ షాకింగ్ సిచ్యువేషన్ మొదటి ఎక్స్పోజర్లో.
ఓకే.
అంటే మీరు అనుకోవచ్చు ప్రతిదీ షాకింగ్ కాదు. ఇప్పుడు పాము మన మీద నుంచి వెళ్ళిపోయి పాముని శరీరం మీద తిప్పుకునే మనుషులను కూడా చూస్తుంటాం. అంటే వాళ్ళు పాముని మీద భయం జయించారంటే అలవాటు పడ్డారు అని కదా మనం అనుకుంటాం. అలాగా ఇక్కడ phobia ఫస్ట్ టైం ఎక్స్పోజర్ అయినప్పుడు లేకపోతే మాట్లాడినప్పుడు, ఈ రోజుల్లో మేము చూసే phobias అన్నిటికీ మోస్ట్ కామన్ కాజు సినిమాల్లో కొన్ని భయంకరమైన సీన్స్ని లేకపోతే అలాంటి సీన్స్ని రిపీటెడ్గా చూసి ఫస్ట్ టైం ఎక్స్పోజ్ అయ్యి ఆ భయం. సో ఆ పర్టికులర్ ఒక్కసారి లింక్ భయంతో లింక్ అయిపోతే దాన్ని అవాయిడ్ చేయడం మొదలెట్టడం phobia కింద కన్వర్ట్ అయిపోయిందని అర్థం చేసుకోవాలి. సో అది మనం ఇందాక చెప్పుకున్నాం, నార్మల్గా మనం చిన్నప్పటి నుంచి పెరుగుతున్నప్పుడు అనేక భయాలు వస్తాయి, పోతాయి, ఏవి పర్మనెంట్గా ఉండవు. కానీ భయము ఈ అడాలసెంట్, యంగ్ అడల్ట్ అంటే 14-15 ఏళ్ళు దాటిన తర్వాత వచ్చేవి, ముఖ్యంగా పరీక్షలు అంటే భయం కానీ ఇలాంటివన్నిటికీ కూడా స్పెసిఫిక్ సైకలాజికల్ సపోర్ట్ తోటి మనం వాళ్ళని బయటికి తీసుకొచ్చేయచ్చు.
Thank you sir, thank you so much. So చూశారు కదండి, బైపోలార్ డిజార్డర్స్ అనేది ఇది ఒక లైఫ్ లాంగ్ ఇల్నెస్. దీనికి ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా అవసరం. అలానే దీనికి కన్సల్టెంట్ సైకియాట్రిక్ ట్రీట్మెంట్ ఇస్తే వాళ్ళు చాలా మేనేజ్ అవుతారని చెప్తున్నారు. ఇది ఇవాళ మన ఇంటర్వ్యూ. మళ్ళీ మరో ఇంటర్వ్యూతో మేము ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.